నీతిమంతుల పరిశుద్ధుల రక్తం ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. అది అది దేవునికి మొర్ర పెడుతూ ఉంది. మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తూ ఉన్నప్పుడు ఆయన బండిని కాదు చూడవలసినది, ఆయన వస్త్రాలను కాదు మనం చూడవలసినది, అక్కడ ఆయన రక్తము చిందించబడుతున్నటువంటి రక్తపు యొక్క స్వరమును వినగలిగినటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదలలోనికి ఒక క్రైస్తవుడు రావాలి. అక్కడ ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రాణము రక్తము ఆ భూమిలో నుంచి అక్కడి నుంచి మొర్ర పెడుతూ ఉన్నటువంటి స్వరమును వినగలగాలి. హేబేలును గురించి దేవుడు అన్నాడు, హేబేలు యొక్క రక్తము నాకు మొర్రపెట్టుచూ ఉన్నది. హేబేలు చనిపోయాడని కయ్యను అనుకున్నాడు. దేవుడు అంటున్నాడు, లేదు, ఆ స్థలములో నుంచి హేబేలు యొక్క రక్తము ప్రాణము అక్కడి నుంచి మొర్రపెట్టుచూ ఉన్నది. ఈ దోషములో ఎవరైతే పాలిభాగస్తులై ఉన్నారో అది అధికారులైన వారి కుటుంబాల కుటుంబాల మీదకి దేవుడు ఆ దోషాన్ని తెప్పిస్తాడు. నీతిమంతుల రక్తము యొక్క దోషం వారి కుటుంబాల మీదకి వారి అధికారాల మీదకి వస్తుంది. అంత ఆషామాషి విషయం కాదు అది. ఇశ్రాయేలు ప్రజలు అన్నారు, యేసుక్రీస్తు రక్తాన్ని చిందించి నీతిమంతుల రక్తాన్ని చిందించి ఈ దోషము మా మీద మా పిల్లల మీద ఉండును కాక అన్నారు. రెండు వేల సంవత్సరాలైంది చెదిరిపోయి. దేవుని యొక్క సంగమా, ఒక నీతిమంతుని రక్తం చిందిస్తే వారి కుటుంబాల కుటుంబాలకి శాపం మిగులుతుంది, దోషం మిగులుతుంది. జాగ్రత్త. ఒక నీతిమంతుని యొక్క రక్తం మొర్ర పెడితే నీ కుటుంబంలో నీ పిల్లల పిల్లల మీదకే వస్తుంది అది. నువ్వేదో అనుకుంటున్నావేమో.